ప్రస్తుతం charminar లో ఉన్న మరికొద్దిసేపట్లో balapur ganesh రాబోతూ ఉన్నాడు. ఒకవైపు balapur ganesh కూడా రికార్డులు బ్రేక్ చేయడం అయితే జరిగింది. ఏదైతే లడ్డు ఉందో గత ఇయర్ చూసుకుంటే కూడా సుమారుగా 27 lakhs వరకు అయితే పలికిందని తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం 30 లక్షల వరకు అయితే పలికిందని కూడా పూర్తిగా తెలుస్తుంది. ఒక్కసారి charminar ముందు ఉన్న మరికొద్దిసేపట్లో balapur ganesh రాబోతున్నారు. ఒకవైపు బాలాపూర్కి గణేశుడికి సంబంధించిన ఆ గ్రామంకి కూడా ప్రత్యేకత, ఆ లడ్డుకున్న మహిమ కానీ విశిష్టత కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పొచ్చు. ఒకసారి ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ ఉన్నారు charminar కి సంబంధించిన వాళ్ళు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. చెప్పండి, అంటే ఇప్పటి వరకు మరికొద్ది సేపట్లో balapur ganesh రాబోతున్నారు, ఏ విధంగా ఘనంగా మీరు welcome చెప్తారు?
పాత బస్తీ నుండి బాలాపూర్ నుండి వినాయక్ సాగర్ వరకు ఏదైతే శోభాయాత్ర ఉందో 1980 నుండి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఏదైతే తిలక్ గారు భారతదేశ స్వతంత్రం కోసం పూణే నగరంలో యువకులను అందరినీ కూడా తీసుకుంటందుకు ఈ వినాయక ఉత్సవాల మాధ్యమంగా ఏదైతే తయారీ చేశారో దాని స్ఫూర్తితోటి భాగ్యనగరంలో 1980లో ఇక్కడ ఉన్న హిందువులంతా కూడా ఒక తాటి మీదకి రావాలి, హిందూ సంఘటనా శక్తి నిరూపితం కావాలని చెప్పి ఆనాడు గణేష్ ఉత్సవ సమితి పెద్దలు పుల్లారెడ్డి గారు కానీ, టైగర్ నరేంద్ర గారు కానివ్వండి, బద్దం బాలరెడ్డి గారు కానివ్వండి, ఇంకా చాలామంది పెద్దలు అందరూ కూడా ఈ భాగ్యనగరంలో ఏదైతే రజాకార్ మతోన్మాదులు ఉన్నారో వాళ్ళకి దెబ్బతీయాలంటే హిందువుల ఆత్మవిశ్వాసం, సంఘటనా శక్తి ఉండాలని చెప్పి ఆనాడు ప్రారంభించిన గణేష్ ఉత్సవ సమితి ఈనాడు లక్షలాది గణేషులతో ఒక భారతదేశంలో అతిపెద్ద శోభాయాత్రగా ఇవాళ వర్ధిల్లుతున్నది. ఈ శోభాయాత్ర బాలాపూర్ నుండి మొదలుకొని పాత బస్తీ, ఇటు ఖైరతాబాదు, ఇక్కడ నాంపల్లి, భాగ్యనగరంలో అన్ని నియోజకవర్గాలని పెద్ద ఎత్తున వినాయక సాగరం వరకు తరలి వెళ్తున్నాయి. స్వదేశం, స్వధర్మం, స్వతంత్ర పరిరక్షణకై ఈ యొక్క భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ మాధ్యమాల ద్వారా ముందుకు సాగుతుంది. ఈనాడు సెప్టెంబర్ 17 ఇదే రోజు తెలంగాణ విమోచన దినోత్సవం. ఆనాడు రజాకారులు తల వంచిన దినం అనంత చతుర్దశి. అదే అనంత చతుర్దశి ఈనాడు కూడా అదే అనంత చతుర్దశి ఉంది. ఈనాడు విశ్వకర్మ జయంతి. విశ్వానికి మొత్తం ఒక రూపం ఇచ్చిన ఆ విశ్వకర్మ జయంతి కూడా ఈనాడు జరుపుకుంటాం. అదేవిధంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా ఈనాడు ఉన్నది. అనేక అనేక శుభకార్యాల శుభ కలయిక ఈనాడు. కనుక ఈ శుభదినాన భాగ్యనగర్ ప్రజలకు, యావత్ తెలంగాణ ప్రజలకు ఆ గణేశుడు సంపూర్ణ ఆశీర్వాదం ఇచ్చి మరింత భక్తి విశ్వాసాలతో ఇలాగే బాజా భజంత్రులతో ఆ గణేశుని మీద విశ్వాసం ఉంచి నిర్విఘ్నంగా నిరాటకంగా 45 సంవత్సరాలు కూడా ఏ విధంగా అయితే కొనసాగుతున్నాయో అదే స్ఫూర్తితోటి అదే విధంగా ఇంగు సన్నశక్తితోటి ముందుకు కొనసాగాలని ఆశిస్తూ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులందరినీ కూడా ఇంత చక్కగా శోభాయాత్ర నిర్వహిస్తున్నందుకు అభినందిస్తున్నాం.
ఈరోజు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 45వ సంవత్సరము అతి వైభవంగా నిర్విఘ్నంగా ఈ వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ ఉమ్మడిగా ఇంత పెద్ద శోభయాత్ర భాగ్యనగరంలో జరుపుకోవాలంటే ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది అనేది ఈరోజు ప్రత్యేకంగా మనకు శుభదినం, మనకు తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన దినోత్సవం, మరి రజాకార్ల నుండి విముక్తి విమోచనం వచ్చిన దినం కాబట్టి ఈరోజే స్వాతంత్ర తెలంగాణలో మనం ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మరి ఆ రోజు దేశంలో స్వాతంత్ర పోరాటం అప్పుడు లోకమాన్య బాల గంగాధర్ తిలక్ గారు ఎప్పుడైతే బ్రిటిషులు ఆంక్షలు పెట్టి ఎవరు బయటికి రాకూడదంటే వినాయక చవితి జరుపుకొని సామూహికంగా హిందువులనందరినీ ఒకచోట చేసి అటు దేశభక్తి ఇటు దైవభక్తితో మరి స్వాతంత్రం మనం తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి భాగ్యనగరంలో ఇటు పాత బస్సుకి చూసినట్టయితే మన బాలాపూర్ గణేషు, అటు ఖైరతాబాద్ గణేషు, సిటీ నలుమూలల నుండి కూడా వినాయక సాగర్ వైపు గణేషులు వస్తుంటాయి. కాబట్టి నిర్విఘ్నంగా ఈ వినాయక చవితి జరుపుకుంటున్నందుకు ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని ప్రతిరూపాలు అనేకం చూస్తాం, కానీ దాన్ని పూజించే మాత్రం హిందువులే. కాబట్టి హిందువులందరూ ఐక్యంగా ఉండాలి, నిర్విఘ్నంగా ఇలాగే ఈ ఉత్సవాలు జరుపుకుంటుండాలి, సనాతన ధర్మం కాపాడబడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
భారతదేశంలో గత 10 రోజులుగా మన వినాయక మండపాన్ని ప్రతి వీధిలో హిందువులందరూ కూడా అత్యంత పవిత్రంగా పూజించేటువంటి వినాయకుడిని మండపాలలో ప్రతిష్ఠింపజేసుకొని భక్తి శ్రద్ధలతో పిల్లలు పెద్దలు అందరూ మహిళలందరూ కూడా అక్కా చెల్లెళ్ళందరూ కూడా గత 10 రోజులుగా పూజించుకొని ఈ మన దేవుణ్ణి ఈరోజు అనంత చతుర్దశి అయినటువంటి రోజున నిమజ్జనార్థమై వినాయక సాగర తీరం వైపు కదులు వస్తున్నటువంటి లక్షలాది వినాయకులు ఈరోజు ప్రతిష్ఠింపజేయడం జరిగింది. దీనికి ధర్మము, దేశము, దేశభక్తి, ధర్మం కూడా తోడై ఈరోజు వినాయకుని నిమజ్జనం చేయడం కోసమని, తద్వారా హిందూ సమాజాన్ని ఈ దేశం కోసము, దేశభక్తి కోసం, ధర్మం కోసము ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఈ ఉత్సవ సమితి నుంచి తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్న భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి 45 సంవత్సరాల ముందు ఇది ఆలె నరేంద్ర గారు, బద్దం బాలరెడ్డి గారు, ఇలా పెద్ద నాయకులు అందరూ మరి మరి పుల్లారెడ్డి గారు, వీరందరూ కూడా ఈ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితిని నిర్మించడం జరిగింది. మరి ఇది ఎందుకు అనే ఉద్దేశానికి వస్తే, ఆనాడు ఓల్డ్ సిటీలో ఎక్కడైనా కూడా ఏ ధర్మం చేసే పనులు, హిందువులు ఏదైనా పండుగ చేయాలన్నా కూడా భయభ్రాంతుల్లో ఉండేవాళ్ళు. అలా అనుకొని ఈ గణేష్ ఉత్సవ సమితి ద్వారా గణేష్ని సామూహికంగా నిమజ్జనం చేయడానికే ఈ ఉత్సవ కమిటీ పెట్టడం జరిగింది. ఆనాడు బ్రిటిష్లను తరిమి వేయడానికి బాల్ గంగాధర్ తిలక్ ఎలా అయితే ఈ గణేష్ పండుగను వాడుకొని వాళ్ళని అందరినీ కూడా యువతని బయటకు తీసుకొచ్చి ఈ ఉద్యమం ద్వారా మన భారతదేశానికి స్వతంత్రం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ అల్లరి ముఖాలతో మనం ఎదురు పోరాడాలనే ఉద్దేశంతోనే ఈ సామూహికంగా నిమజ్జనాలు చేయడం జరిగింది. ఆనాడు ఏ సమైక్య ఆంధ్రప్రదేశ్లో సీఎం గారు ఏ సీఎం అయితే ఉన్నారో ఆ సీఎంఏ స్వయాన ఈ ఉత్సవాల్లో పాల్గొని హిందూ మతాన్ని, హిందువులను కాపాడడానికి ఒక సంస్థ ఏర్పడింది. ఆ విధంగా ఈ సామూహిక ఏదైతే నిమజ్జనాలు ఉన్నాయో 45 సంవత్సరాల నుండి నిరంతరంగా సాగుతూనే ఉంది. మరి ఈ రేపు నిన్నటికి నిన్న ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ట్యాంక్ బండ్లో నిమజ్జనం చెయ్యొద్దని చెప్పడం జరిగింది. మరి హిందువుల ఆక్రోశానికి గురి కావద్దని ఇమ్మీడియట్గా 45 గంటల్లో మళ్ళీ క్రేన్లు పెట్టడం జరిగింది. మరి ఇలా అన్ని విధాలుగా గణనాథుడు అన్ని పూజలు అందుకుంటూ అన్నీ కూడా చేసుకుంటున్నానని నేను చెప్తాను.